అక్షయ తృతీయకు విశేష ప్రాముఖ్యత. అక్షయ తృతీయను వైశాఖ మాసంలోని శుక్లపక్ష తృతీయ తిథి నాడు జరుపుకుంటారు. ఈ సంవత్సరం ఏప్రిల్ 30న అక్షయ తృతీయ వచ్చింది. అక్షయ తృతీయకు విశేష ప్రాముఖ్యత ఉంది. అక్షయ తృతీయ రోజు లక్ష్మీదేవి, ధనాధిపతి కుబేరుడికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తూ ఉంటారు. అక్షయ తృతీయ రోజు అనుకున్న ఫలితం దక్కాలంటే చేయాల్సిన పనులు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో పూజించండి. అక్షయ తృతీయ నాడు విష్ణువు, లక్ష్మీదేవి, ధనాధిపతి కుబేరుడిని ఆచరించడం ప్రకారం పూజించాలి. ఇల్లు శుభ్రపరచుకొని ప్రధాన ద్వారానికి స్వస్తిక్ గుర్తు రాయడం వల్ల సంపదకు అధిదేవత అయిన లక్ష్మీదేవి కరుణిస్తుందని అంటారు. తులసి నీటిని సమర్పించడం కూడా శుభప్రదంగా పరిగణిస్తారు. ముఖ్యమైనది నది స్నానం. అక్షయ తృతీయ రోజున పవిత్ర నదిలో స్నానం చేయాలి. నదిలో స్నానం చేయడం సాధ్యం కాకపోతే ఇంట్లోని నీటిలో గంగాజలాన్ని కలిపి స్నానం చేయవచ్చు. ఆ తర్వాత విష్ణుమూర్తిని, లక్ష్మీదేవిని, ధనాధిపతి కుబేరుడిని పూజించాలి. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి సంతోషిస్తుందని, సుఖ సంతోషాలు కలుగుతాయని నమ్ముతారు. ముఖ్యమైనది దానం చేయడం. అక్షయ తృతీయ రోజున చేసే దానానికి చాలా ప్రాముఖ్యత ఉంది. ఆహారం, బట్టలు, బంగారం, ఆవు, గొడుగు మొదలైన వాటిని దానం చేస్తే చాలా శుభప్రదం అంటారు. చేపట్టిన పనులు విజయవంతమై ఫలవంతమైనదిగా జీవితంలో ఆనందం, శ్రేయస్సు పెరుగుతుందని నమ్ముతారు. ఇంకా ఈ అక్షయ తృతీయ రోజున కొత్త వస్తువులు కొనుగోలు చేయడం, అక్షయ తృతీయ రోజున ఏదైనా కొత్త పని చేయడాన్ని శుభప్రదంగా భావిస్తారు. కొత్తగా ఆస్తి లేదా ఇంకేదైనా కొనేందుకు, ఎక్కడైనా పెట్టుబడి పెట్టేందుకు అక్షయ తృతీయ అనుకూలమైన రోజు. ఈ రోజున బంగారము, వెండి, వాహనము, ఇల్లు లేదా భూమిని కొంటే శుభం కలిగి అదృష్టం నడిచొస్తుందని భావిస్తారు. వీలైనంత వరకు బంగారం కొనలేని వారు దానం చేయడం వలన, ఇంట్లో లక్ష్మీదేవి పూజ చేయడం వలన కూడా ఈ అక్షయమవుతుందని నమ్మిక.